తెలంగాణ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ సమావేశాన్ని బషీరాబాద్ ప్రెస్ క్లబ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక ఇబ్బందులు పడుతున్నారని, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి తెలంగాణ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ పనిచేస్తుందన్నారు. జూన్ 2 నాటికి పీఆర్సీ ప్రకటించి పెన్షనర్స్ బెనిఫిట్స్ తో పాటు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ను అమలు చేయాలన్నారు.
కేవలం తెలంగాణ రాష్ట్రం, దానికి ప్రధాన కారణం మేమందరం కూడా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా. కనుక మేము తెలంగాణ తెచ్చిన వాళ్ళం కనుక, మాకు బాధ్యత ఉంది కనుక, తెలంగాణ గురించి ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధమైనటువంటి వాళ్ళం కనుక, ఖచ్చితంగా ఎవరు ఏమన్నా ఏమనకపోయినా ఏదన్నా మా బాధ్యత ఇవాళ తీసుకొచ్చిన తెలంగాణలో ఏ వర్గానికి నష్టం జరిగినా కూడా మేము దానిపైన స్పందిస్తాం, పోరాటం చేస్తాం, వారికి బాసటగా నిలబడతాం. ఇంత కష్టపడి తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఏ ఒక్క అంశంలో వెనకడుగు వేసినా కూడా అన్యాయం జరుగుతున్నా కూడా మేము ఊరుకునేది లేదు. అంటుండొచ్చు మరి మీరున్నప్పుడు ఏమైంది, ఏం చేసి, మేము ఉన్నప్పుడు చేసి చాలా వరకు చేసినాం, అన్ని చేసినామని చెప్తలేము. ఇవాళ మాకన్నా ఎక్కువ ఇస్తామన్నది కదా మీకు అధికారం ఇచ్చింది. ఇవాళ మీరు ఇస్తామన్నవి అడుగుతున్నాం అంతే, మీరు ఇస్తామని చెప్పినట్టు. ప్లస్ ఉద్యోగులను అవమానపరచకుంటే కూడా ఇంకా కొంత సమయం ఇచ్చేవాళ్ళే మేము. ప్రజల మధ్యలో ఏమైందంటే వీళ్ళేదో ప్రజల సొమ్ము వీళ్ళే దోసుకుపోతున్నారు టైప్ చెప్పినందుకు మరి ఖచ్చితంగా మేమందరం వారికి బాసటగా నిలబడి చేయాల్సిన పరిస్థితి మాకు ఉంది కనుక నెక్స్ట్ మరి ఈ ఏమి చేద్దామనే దానిపైన ఇంకా తదుపరి కార్యాచరణ మీద కూడా పెద్దలు సుధాకర్ రెడ్డి గారు, స్వామి దేవిప్రసాద్ గారు, విఠల్ గారు కూడా మాట్లాడతారు కనుక ఇప్పుడు అన్న స్వామి గౌడ్ గారు.